మీ ముఖం పీక్కపోతుందా? చర్మకాంతి లేకుండా పొడిగా ఉందా? 20 ఏళ్లకే 30 ఏళ్లలా కనిపిస్తున్నారా? అయితే మీ స్కిన్ దాహంతో అరుస్తుందని అర్థం. ఈ దాహం తీరాలంటే కేవలం నీళ్లు తాగితే సరిపోదు, మీ చర్మానికి యాసిడ్ పూయాలి. షాక్ అయ్యారా? ముఖానికి యాసిడ్ అంటే అనుకుంటున్నారా? భయపడకండి, ఇది ఆ కాల్చే యాసిడ్ కాదు, ఇదొక magic acid. Global beauty industry మొత్తం దీన్ని చుట్టూనే తిరుగుతుంది. దాని పేరే hyaluronic acid. అసలు ఇదేంటి? ఇదొక వాటర్ మ్యాగ్నెట్. ఇదొక అద్భుతమైన స్పాంజ్ లాంటిది. ఇది తన బరువు కంటే 1000 రేట్లు ఎక్కువగా నీటిని పీల్చుకొని పట్టుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఎండు ద్రాక్షల్లా పీక్కుపోయిన మీ స్కిన్ సెల్స్ని ఈ hyaluronic acid తగ్గాలంటే అది గాలిలో ఉన్న తేమను, మీ చర్మం లోపల ఉన్న నీటిని లాగి ఆ సెల్స్ను మళ్ళీ తాజా ద్రాక్షల్లా ఉబ్బిపోయేలా చేస్తుంది. ఈ యాసిడ్ మన చర్మంలో సహజంగానే ఉంటుంది, కానీ వయసు పెరిగే కొద్దీ ఇది తగ్గిపోతుంది. అందుకే ముడతలు వస్తే మీరు మీ hyaluronic acid serum వాడితే వెంటనే మీ స్కిన్ తక్షణమే హైడ్రోలిక్ అవుతుంది. మరిన్ని ఇలాంటి అద్భుతమైన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.